వర్షంలో మెత్తగా కరిగిపోయే కంకర. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్ సంబంధించి స్లాబ్ వేయడానికి 2 యూనిట్ల gravel తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి 20 mm gravel 3/4 కంకర అయితే తీసుకున్నాము స్లాబ్ సంబంధించి. అయితే మనం ఈ కంకర బయట అయితే వేస్తాం కదా, నెక్స్ట్ డే మాకు వర్షం రావడం జరిగింది. ఈ వర్షం రావడంతో ఇందులో కొన్ని కంకర రాళ్ళు తీసుకుని మనం ఇలా రఫ్ చేస్తే కనుక పిండి లెక్క కరిగిపోవడం జరుగుతుంది. ఇంకా వీటితో పాటు చాలా మెత్తగా అయితే కరిగిపోతుంది కంకర వచ్చేసి. ఒక 4 వంతుల కంకర తీసుకుంటే కనుక 1% మనకి కరిగిపోవడం జరుగుతుంది. ఇటువంటి కంకరతో మనం స్లాబులు లాంటివి వేస్తే కనుక త్వరగా లీకేజ్ వచ్చే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు ఇంకా బొగ్గు కూడా కలిసి రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే కనుక ఎప్పుడైనా స్లాబ్కి సంబంధించి దేనికైనా సరే మనం కాంక్రీట్ వేస్తున్నాం అంటే కనుక మనం ఎక్కువ అమౌంట్ తీసుకుని ఈ మెటీరియల్ లాంటివి వేయించుకుంటూ ఉంటాము. అయితే ఇటువంటి కంకర వేస్తే కనుక మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం ఎంతో ఖర్చు చేసి స్లాబులు వేస్తాం కదా, అవి త్వరగా లీకేజ్ వస్తే కనుక మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే అవుతూ ఉంటాయి. మరలా మరలా ఇంకా వర్క్స్ అయితే చేయవలసి వస్తుంది. చాలా బడ్జెట్తో కూడుకున్న పని కాబట్టి ఇవి ఒకసారి మీరు గమనించుకుంటూ ఉండండి. మనకి కంకర వచ్చినప్పుడు ఒకసారి అయితే చెక్ చేసుకోండి, అందులో బొగ్గు కలిసిందా లేదంటే ఈ విధంగా మట్టి లెక్క కరిగిపోతుందా ఒకసారి అయితే మీరు గమనించుకోండి.
చినికి వర్షం పడినాక ఇది బయటకు వచ్చి మనం చూడటానికి నీట్గా ఉండేది ఇది.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కన్స్ట్రక్షన్ సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్ అయితే చూడొచ్చు. Thank you so much.